రామాయణంలోని రెండవ భాగం అయోధ్య కాండ. ఇది రాముని జీవితంలో జరిగిన కీలకమైన ఘట్టాల్ని వివరించేది. ఇది ప్రేమ, బాధ, త్యాగం, విధేయత, ధర్మం, నమ్మకాన్ని చక్కగా వివరించే భాగం. ముఖ్యంగా ఈ కాండలో రాముని అరణ్యవాసం, అయోధ్యలో జరిగిన రాజకీయ పరిణామాలు మరియు కుటుంబ సంబంధాల మధ్య జరిగే ఉద్వేగాల్ని ఇందులో మనం చూస్తాము. దశరథ మహారాజు అయోధ్యకు పాలకుడు. అతనికి ముగ్గురు భార్యలు కోసల్య, కైకేయి, సుమిత్ర. రాముడు కోసల్యకు జన్మించిన పెద్ద కుమారుడు. భరతుడు కైకేయి కుమారుడు. లక్ష్మణుడు, శత్రుఘ్నుడు సుమిత్రకు జన్మించినవారు. రాముడు ధర్మవంతుడు, విద్యావంతుడు, ప్రజలకు ప్రియమైనవాడు. అతడిని యావత్ రాజ్యం అధికారం అప్పగించాలనే ఉద్దేశంతో దశరథుడు ఉపక్రమిస్తాడు. ప్రజలు, మంత్రులు అందరూ ఆనందిస్తారు. కైకేయికి మంచి గుణాలున్నా ఆమెకు సహచరునిగా ఉన్న మంత్రిని మంతర కపటంగా మాట్లాడి ఆమె మనసు మార్చేస్తుంది. మంతర కైకేయిని ఒప్పించి ఆమెకు ఇచ్చిన రెండు వరాలు ఇప్పుడే వినియోగించమని చెప్తుంది. ఒకటి, భరతుడిని రాజుగా నియమించాలి. రెండు, రాముడిని పద్నాలుగు సంవత్సరాల పాటు అరణ్యంలోకి పంపాలి. ఈ వరాల తలంపుతో కైకేయి తన కోరికను వ్యక్తం చేస్తుంది. దశరథుడు ఆ మాటలు వినగానే బాధపడతాడు. కాని మాట ఇచ్చినవాడు కాబట్టి ధర్మబద్ధంగా వ్యవహరించవలసి వస్తుంది. రాముడు తండ్రి మాటలు విన్నాక ఏమాత్రం బాధపడకుండా తన ధర్మాన్ని పాటిస్తూ అరణ్యానికి వెళ్లేందుకు సిద్ధమవుతాడు. కోసల్య తల్లి గుండె బాధతో నిండిపోతుంది. కాని రాముడు ఆమెను ధైర్యం చెప్పి తన ధర్మాన్ని వివరించి ఆమె ఆశీర్వాదంతో బయలుదేరుతాడు. సీతాదేవి కూడా తన భర్తను వదిలి ఉండలేక రాముడితో అరణ్యంలోకి వెళ్లడానికి పట్టుదల చూపుతుంది. లక్ష్మణుడు కూడా అన్నయ్య సేవ కోసం వెంట వెళ్తాడు. ముగ్గురూ అరణ్యంలోకి వెళ్తారు. ప్రజలంతా రాముడు విడిచిపోతుండటంతో కన్నీటి సంద్రంగా అయోధ్య మారుతుంది. రాముని విడిచిపెట్టిన బాధను భరించలేక దశరథుడు బాధతో మరణిస్తాడు. అయోధ్యలో విషాదం ఏర్పడుతుంది. దశరథుని అంత్యక్రియలు పూర్తవుతాయి. భరతుడు తన నానమ్మ ఇంటికి వెళ్లి ఉన్న సమయంలో ఈ సంఘటనలన్నీ జరుగుతాయి. తర్వాత అయోధ్యకు వచ్చి అన్ని విషయాలు తెలుసుకుంటాడు. రాముని నిర్బంధంగా పంపిన విషయాన్ని తెలుసుకుని తన తల్లిని మందలిస్తాడు. అతడు రాజ్యాన్ని చేపట్టడానికి తిరస్కరిస్తాడు. భరతుడు రాముని వద్దకు వెళ్లి రాజ్యాన్ని అందించమని వేడుకుంటాడు. కాని రాముడు తండ్రి ఇచ్చిన మాటను గౌరవించి తిరస్కరిస్తాడు. రాజ్యాన్ని మాత్రం భరతుడి దగ్గర ఉంచకుండా తన పాదుకలను భరతుడికి అప్పగిస్తాడు.
భరతుడు అవి పట్టుకుని నందిగ్రామంలో ఉంటూ రాముని తిరిగి వచ్చేదాకా ధర్మబద్ధంగా పాలన చేస్తాడు. ఈ భాగమంతా ధర్మపాలనకు పెద్ద ఉదాహరణగా నిలుస్తుంది. రాముడు తండ్రి మాటను గౌరవించడం, సీత తన భర్తతో జీవితం పంచుకోవడం, లక్ష్మణుడు అన్న సేవలో తనను తాను పణంగా పెట్టడం, ఇవన్నీ మనిషికి విలువైన జీవనోపదేశాలు. ధర్మనిష్ఠ రాముడు తన ధర్మాన్ని అతి విశ్వాసంతో పాటించాడు. కుటుంబ సంబంధాలు తల్లి, తండ్రి, అన్నదమ్ముల మధ్య ప్రేమ, బాధ, బాధ్యత ఈ కాండలో స్పష్టంగా కనిపిస్తాయి. త్యాగం రాముడు రాజ్యాన్ని త్యజించాడు. భరతుడు కూడా రాజ్యాన్ని కోరుకోలేదు. విధేయత రాముడు తండ్రి మాటల్ని గౌరవించాడు. సీత భర్త సేవలో నిలిచింది. లక్ష్మణుడు అన్న సేవలో త్యాగం చేశాడు. ప్రజల ప్రేమ ప్రజలు రాముడి మీద ఎంతో ప్రేమను చూపారు. ధైర్యం, శాంతి రాముడు ప్రతి పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కొన్నాడు. అయోధ్య కాండం మనకు చెప్పే మౌలిక విషయాలు ఇవే. ధర్మమే పరమం. ప్రేమలో త్యాగం ఉండాలి. కుటుంబం అంటే బాధ్యత. శాంతి పరరక్షణ కోసం స్వార్థాన్ని విడిచిపెట్టాలి. ఈ అయోధ్య కాండ మనకు ఒక్క తాత్పర్యం చెప్తుంది: ఎంత గొప్ప స్థితిలో ఉన్నా ధర్మం ముందు అందరూ సమానమే. రాముని జీవితం ధర్మానికి నిలువెత్తు నిదర్శనం. ఈ భాగం చదివిన ప్రతిసారి మనం బాధను, త్యాగాన్ని, ప్రేమను, నమ్మకాన్ని మెరుగ్గా అర్థం చేసుకోవచ్చు.